కన్యారాశి ఫలితాన్ని గనక పరిశీలన చేసినట్లయితే ఆగస్టు నెలంతా కూడాను ఈ రాశి వారికి కొద్దిగా ఆచితూచి అడుగు వేయవలసిన పరిస్థితులు ఉన్నాయి. ఇంట్లో నడిచేటప్పుడు జాగరూకతతో ఉండాలి. అంటే కించిత్తు ప్రమాద భరితమైనటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి కాబట్టి ఓర్పు వహించి వ్యవహారాలు నిర్వహించడం చాలా మంచిది. మానసిక చింతన అనేటువంటిది అత్యధికంగా ఉండే సూచనలు కనిపిస్తున్నాయి. అప్రయత్న ధన వ్యయం కూడాను అయ్యే సూచనలు ఉన్నాయి. కుటుంబంలో వివాదములు కూడాను చోటు చేసుకోవడానికి ఆస్కారాలు కనిపిస్తున్నాయి. స్పెక్యులేషన్, లాటరీలతో నష్టపోవుట అనేటువంటి పరిస్థితి కూడా వస్తుంది. అందుచేత షేర్సు మొదలైనటువంటివి కొనుగోలు చేసేటప్పుడు ఉన్నదంతా ఒకేసారి ఒకే దాని మీద పెట్టుబడి పెట్టి నష్టపోవటం మంచిది కాదు. ఆచి తూచి ఆలోచన సరళితో ముందడుగు వేయాలి. ఓర్పు వహించి ఉండాలి. కోపాన్ని త్యజించాలి. ప్రతి మనిషికి కోపం వచ్చేటప్పుడు ఆ కోపాన్ని నుంచి బయటపడాలంటే రాత్రి నిద్రపోయేటువంటి సమయంలో మీరు పడుకునేటువంటి ఆ యొక్క పడక గదిలో మంచం కింద రాగి చెంబులో నీరు పోసి కొద్దిగా ఉప్పు వేసి తల దగ్గర ఉంచుకోండి. మర్నాడు లేవగానే దాన్ని చెట్లో పారబోస్తే మీలో ఓర్పు పెరుగుతుంది. కోపం అనేటువంటిది తగ్గటానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. శ్రమ, ఆందోళన ఇవన్నీ కూడా కలుగుతాయి. ఎందుకంటే ఈ జీవితం అనిపిస్తుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి కన్యారాశి వాళ్ళు. దీనికల్లా మార్గం మౌనం వహించడం. మౌనం ఎక్కువగా వహించండి ఈ నెలంతా కన్యారాశి వాళ్ళు. దైవ ధ్యానం చేయండి. పంచాక్షరి మహామంత్రం జపించండి. ఓం నమ శివాయ సిద్ధం నమః అని చెప్పేసి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనుకోండి. అలాగే తెలుపు రంగు వస్త్రాలు ధరించండి. మానసిక ఆనందం కలుగుతుంది. గురు శుక్ర సోమవారాలు కలిసి వస్తాయి.